మనం వచ్చేసి మన ఇల్లు సెమిస్టర్ రెండు ఏపీ గవర్నమెంట్ తెలుగు SCIENCE చూస్తూ ఉన్నాము. పరిసరాల విజ్ఞానము ఇది వచ్చేసి తెలుగు మీడియం చూస్తూ ఉన్నాము. A P Andhra Pradesh government semester two అనమాట. మన ఇల్లు. మనకి ఇల్లు ఎందుకు అవసరము? మనము నివసించడానికి ఇల్లు అనేటువంటిది అవసరం. మనకు ఎండ, వాన, చలి, దుమ్ము, క్రూర క్రూర మృగాల నుండి ఇల్లు రక్షణ ఇస్తుందన్నమాట. అంటే మనము ఎండ బయట కానీ వెళ్ళినట్లయితే ఎండ ఎక్కువగా ఉంటుంది, వర్షం పడుతుంది, తర్వాత చలి ఎక్కువగా ఉంటుంది. వాటి నుంచి రక్షించేది ఎవరు? మనల్ని చే ఇల్లు మటుకే రక్షించగలుగుతుంది. అది కాకుండా క్రూర మృగాలు తిరుగుతూ ఉంటాయి, కుక్కల నుంచి కావచ్చు లేదా ఇంకేమైనా క్రూర మృగాల నుంచి మనము రక్షించుకునే దానికోసంగా మనకు ఇల్లు అనేటువంటిది అవసరం. ఒకరోజు రాజు వాళ్ళ తాతయ్య వీధి గుండా వెళ్తూ ఉన్నారు. పాత నివాసం స్థానంలో కొత్త ఇల్లు కట్టడం వారు గమనించారు. అంటే పాత ఇల్లు ఉంది, దాన్ని కొట్టేసి దాన్ని రిపేర్లు చేస్తూ కొత్త ఇంటిని కట్టడం జరిగిందనమాట. అంటే దాన్ని మార్చేసి కొత్త ఇల్లుగా కట్టడం గమనించారనమాట. తాతయ్య, ఓహ్ కొత్త ఇల్లు కడుతున్నారు. రాజు, అవును తాతయ్య, చాలా పెద్దదిగా ఉంది. తాతయ్య, కానీ ఇక్కడ ఒక గుడిసె ఉండేది, అందులో ఒక చాకలి ఉండేవాడు. రాజు, తాత మన ఇల్లు గురించి ఏంటి, మన ఇల్లు మళ్ళీ కట్టారా అని అడిగేసరికి తాతయ్య, అవును, మీ నాన్న చిన్నప్పుడు పెంకుటింట్లో ఉండేవారు. రాజు, ఓహో, ప్రస్తుతము మనము పక్కా ఇంట్లో ఉంటున్నాము కాబట్టి ఇండ్లు చాలా రకాలు ఉన్నాయి. అవును తాత తాతయ్య అంటూ చెప్తూ ఉన్నాడు అనమాట రాజు. తాతయ్య, అవును, ఆది మానవుడు గుహల్లో నివసించేవాడు, కానీ ప్రస్తుతం మనుషులు రకరకాల ఇండ్లలో నివసిస్తూ ఉన్నారు. రాజు, గుహల్లోనా, చాలా ఆశ్చర్యంగా ఉందే అనేసరికి ఆ పిల్లవాడు అడుగుతూ ఉన్నాడు అనమాట. తాతయ్య, మనము ఇంటికి వెళ్ళిన తర్వాత నీకు ఒక పుస్తకం ఇస్తాను, అందులో రకరకాల ఇండ్ల గురించి వివరించారు, నీవు ఆ పుస్తకాన్ని చదివి వాటి గురించి తెలుసుకోవచ్చు అని చెప్పేసి తాతయ్య చెప్పాడనమాట. నివాసాల పరిమాణ పరిణామ క్రమము ఏ విధంగా ఉంటుందనేది చూద్దాము. ఇక్కడ చూడండి, చాలా కాలం క్రిందట మనిషి ఎలా నివసించేవాడో తెలుసుకుందాము. క్రింద ఇవ్వబడినటువంటి చిత్రాలు చూడండి. వచ్చేసి ఇక్కడ వచ్చేసి గుహలు ఉన్నాయి, పరిణామ క్రమాన్ని గురించి తెలుసుకుందాము. తర్వాత పూరిల్లులు కట్టడం గమని కట్టడం మొదలుపెట్టాడు. తర్వాత మట్టి ఇల్లుని కట్టడం మొదలుపెట్టాడు. తర్వాత పెంకుటిల్లును కట్ట కట్టడం మొదలుపెట్టాడు. తర్వాత వచ్చేసి డాబా ఇళ్ళు, తర్వాత వచ్చేసి బహుళ అంతస్తుల భవనము. సో ఇప్పుడు వచ్చేసి ఈ విధంగా బహుళ అంతస్తుల భవనాన్ని కట్టడం మొదలుపెట్టాడు. పెద్దల మాట, మీ పెద్దలను అడిగి వారు ఎటువంటి ఇండ్లలో ఉండేవారో తెలుసుకోండి. వివిధ రకాల ఇండ్లు, మనం ఇండ్ల పరి పరిణామ క్రమాన్ని గురించి తెలుసుకున్నాము. ఇప్పుడు మన చుట్టూ ఉన్న ప్రజలు వారి ఇండ్లు ఎలా కట్టుకుంటారో తెలుసుకుందాము. ఒక్కొక్కరి యొక్క ఆర్థిక స్తోమతను బట్టి ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా కట్టుకుంటారు. ఆర్థిక స్తోమత అంటే ఏంటి? బాగా డబ్బున్న వాళ్ళు ఒక్కొక్క విధంగా కట్టుకోవడం జరుగుతుంది, లేదా వాతావరణానికి తగినట్లుగా ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా కట్టుకుంటారు. చూడండి, ప్రజలు ఇండ్లను కట్టుకోవడానికి ఆధారపడినటువంటి అంశాలు ఏమిటి అంటే వాతావరణము, తర్వాత వచ్చేసి లభ్యమయ్యే సామగ్రిలు, అక్కడ లభించేటువంటి సామగ్రిలను ఉపయోగించి, తర్వాత వచ్చేసి ఆర్థిక పరిస్థితి, తర్వాత స్థలం లభ్యత, స్థలము కొనుగోలు చేసుకోవడము, ఈ విధంగా వచ్చేసి ఒక్కొక్కరు ఏ విధంగా కట్టుకుంటారనేటువంటిది మనము చూడవచ్చు. మనము వివిధ రకాల వ్యక్తులు నివసించేటువంటి వివిధ రకాల ఇండ్లను గురించి తెలుసుకుందాము. ఇక్కడ చూడండి, నా పేరు చెంచయ్య, నేను నల్లమల అడవిలో నివసిస్తుంటాను. మా ఇది మా ఇల్లు. చాలా పక్షులు, జంతువులు మా చుట్టూ ఉంటాయి. చూడండి, మామూలుగా కోళ్ళు, కొంతమంది వచ్చేసి మేకలు, తర్వాత పశువులతో కూడా పశువులు, కుక్కలు తిరుగుతూ ఉంటాయన్నమాట. మా అమ్మ నాన్న రకరకాల పండ్లు, దుంపలు, తేనె, చింతపండు, కుంకుడుకాయలు అడవి నుండి సేకరిస్తారు. వాటిని సంతలో అమ్మి బియ్యము, కూరగాయలు, సబ్బులు, మాకు కావలసినటువంటి సరుకుల్ని తీసుకుని వస్తారనమాట. ఈ విధంగా అడవిలో నుంచి ఈ విధంగా సేకరించి మా యొక్క కాలాన్ని గడుపుతున్నాము. చూడండి, చెంచయ్య ఇంటిని గమనించండి. ఇక్కడ వచ్చేసి పూరిపాకలో ఉన్నారనమాట. ఇల్లు ఎలా ఉంది? మీ ఇంటికి ఆ ఇంటికి తేడా ఉందా? అవును. అయితే ఏ విధంగా తేడాగా ఉంది? చాలా పూరి గుడిసెలో వీళ్ళు నివసిస్తూ ఉన్నారనమాట. నా పేరు రాజు. మేము గుడిసెలో నివసిస్తాము. గోడలన్నీ వెదురుతో నిర్మించబడి ఉంటాయి. పైకప్పు గడ్డి, కొబ్బరి లేదా తాటి ఆకులతో కప్పబడి ఉంటాయి. ఈ విధమైనటువంటి ఇళ్లను మనము చూడవచ్చు. నా పేరు మేరీ. మేము పెంకుటిళ్లలో నివసిస్తాము. గోడలు ఇటుక, సిమెంటుతో తయారై ఉంటుంది. పైకప్పు పెంకులతో కప్పబడి ఉంటుంది. మాకు వేప చెట్టు, చిన్న తోట ఉన్నాయి. సో ఈ విధంగా కొంతమంది ఇల్లు ఈ విధంగా ఉంటాయి. నా పేరు విజయ్. మేము మట్టితో తయారైనటువంటి ఇంటిలో ఉంటాము. మట్టిని దిమ్మెలుగా మార్చి ఎండబెడతారు. ఆ దిమ్మెలతో గోడలు, పైకప్పు అనేటువంటిది నిర్మిస్తారు. మా ఇల్లు వేసవిలో చాలా చల్లగా ఉంటుంది. ఈ విధమైనటువంటి మట్టితో తయారు చేసినటువంటి ఇల్లు చాలా చల్లగా ఉంటుందన్నమాట. నా పేరు జోసెఫ్. మేము రాతితో కట్టిన ఇంట్లో ఉంటాము. ఇక్కడ చూడండి, ఈ విధంగా ఉంటాము. తర్వాత రాయితో కట్టినటువంటి ఇల్లు. ఇంటి గోడలు, పైకప్పు రాతితో కట్టబడి ఉంటాయి. ఈ రకమైనటువంటి ఇల్లు రాయలసీమ జిల్లాల్లో ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. సో ఇలాంటి ఇల్లులు మనం చూడవచ్చు అనమాట. నా పేరు రజియా. మేము బహుళ అంతస్తు భవనములో మూడవ అంతస్తులో ఉంటున్నాము. ఇది వచ్చేసి మామూలుగా వచ్చేసి ఫ్లా ప్లాట్స్ అని అంటారు. ఈ ఫ్లాట్స్లో వచ్చేసి గది గోడలు ఇటుకలు, సిమెంటు, చెక్కతో నిర్మించబడి ఉంటాయి. పైకప్పు కాంక్రీటుతో వేయబడి ఉంటుంది. ఇది స్తంభాల పైన నిర్మించబడినట్టు ఉంటుంది. సో ఇక్కడ వచ్చేసి మామూలుగా చాలామంది ఇల్లు ఈ యొక్క అంతస్తుల్లో మూడో అంతస్తు, నాలుగో అంతస్తు ఈ విధంగా ఒక్కొక్క బిల్డింగ్, ఆ యొక్క మొత్తం బిల్డింగ్లో వచ్చేసి దాదాపు ఒక ఎనభై ఇల్లులు, ఎనభై ఐదు ఇల్లులు మనకు మనము చూడవచ్చు అనమాట. సో వీటిని వచ్చేసి ఫ్లాట్స్ అని అంటారు. కొంతమంది వచ్చేసి ఈ విధమైనటువంటి ఇంటి విల్లాలో ఉంటున్నాము, విల్లాల్లో ఉంటారు. గది గోడలు ఇటుకలు, సిమెంట్తో నిర్మించబడి ఉంటాయి. మా ఇంట్లో నాలుగు గదులు ఉన్నాయి. ఇంటి నేల చలువురాయితో పరచబడి ఉంటుంది. మాకు కారును నిలుపుకునేందుకు స్థలము, అందమైనటువంటి తోట అనేటువంటిది ఉంది. సో ఈ విధంగా మాకు వచ్చేసి మేము పక్కా ఇంటిలో ఉంటున్నాము.
నా పేరు శైలు. మేము గుడారంలో నివసిస్తాము. గుడారాలు క్యాన్వాస్ గుడ్డతో తయారై ఉంటాయి. వెదురు బొంగులను వీటికి ఆధారంగా ఉపయోగిస్తాము. మేము ఒక చోటు నుండి ఇంకో చోటుకి బతుకు తెరువు కోసం వెళ్తూ ఉంటాము. ఈ విధంగా వచ్చేసి మేము ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి మేము వెళ్తూ ఉంటాము. సో ఈ రకమైనటువంటి గుడారాలు మనకు నిర్మాణాలు జరిగే చోట, భవనాలు నిర్మించే స్థలంలో కనిపిస్తుంటాయి. మిలిటరీ సైనికులు కూడా వారు పనిచేసేటువంటి చోట గుడారాలు వేసుకుంటారు. అలాగే సర్కస్లో పనిచేసే వారు కూడా గుడారాలు వేసుకుంటూ ఉంటారు. ఎందుకంటే వారు ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి వెళ్తూ ఉంటారనమాట. ఈ విధంగా క్యాన్వాస్ గుడ్డతో చాలా పేదలుగా ఉండేటువంటి వాళ్ళు ఈ విధంగా తయారు చేసుకుంటూ ఉంటారనమాట. వాళ్ళు బ్రతుకు తెరువు కోసము ఒక ప్రాంతంలో కూలి పనులు చేసుకొని ఆ ప్రాంతంలో అయిపోయిన తర్వాత, ఆ పనులు అయిపోయిన తర్వాత మళ్ళీ వేరే ప్రాంతంలో వెళ్ళి వాళ్ళ యొక్క కాల వాళ్ళ యొక్క జీవితాన్ని గడుపుతూ ఉంటారనమాట. క్యారావాన్ ఇప్పుడు వచ్చేసి మరలా ఇది ఈ విధమైనటువంటి సిస్టమ్ మరలా వచ్చున్నది. ఇప్పుడు క్యారావాన్ అంటే ఇది చక్రాలతో నిర్మించబడి ఉంటుంది. ఒక ప్రాంతం నుండి ఇంకో ప్రాంతానికి నడవడానికి వీలుగా ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి అంతా క్యారావాన్లోనే అంతా మరలా తయారవుతూ ఉంది. క్యారావాన్లో వచ్చేసి ఇల్లు ఏ విధంగా మనము లగ్జరీ హౌసెస్ ఏ విధంగా ఉంటాయో ఆ విధంగా తయారు చేసుకుంటూ ఉన్నారు ఇప్పుడంతా. సో ఈ విధమైనటువంటి ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి ప్రయాణం చేసుకోవచ్చు. మీరు ఏ రకమైనటువంటి ఇంట్లో ఉంటున్నారు, ఏ ఇళ్ళ అయితే ఒక చోటి నుండి ఇంకో చోటికి మార్చడానికి వీలుగా ఉంటాయో వాటిని తాత్కాలిక నివాసాలు అని అంటారు. అలా మార్చడానికి వీలు కాని ఇళ్లను శాశ్వత నివాసాలు అని అంటారు. సరే, కచ్చా ఇళ్ళు పక్కా ఇళ్ళు అంటే ఏంటంటే మనము వివిధ రకాల ఇళ్లను గురించి తెలుసుకున్నాము. ఇళ్ళు రెండు రకాలుగా విభజించబడి ఉన్నాయి. అవి కచ్చా ఇళ్ళు, మళ్ళీ వచ్చేసి పక్కా ఇళ్ళు అని. మట్టి గడ్డితో గడ్డిచే నిర్మించబడినటువంటి ఇల్లులు కచ్చా ఇల్లు అని అంటారు. అన్ని గుడిసెలు కచ్చా ఇళ్ళు అని అన్నమాట. పక్కా ఇల్లు అంటే ఇలు ఇటుకలు, ఇసుక, ఇనుముతో నిర్మించబడినటువంటి ఇంటిని ఏమంటారంటే పక్కా ఇల్లు అంటారు. ఈ రకమైనటువంటి ఇల్లు చాలా దృఢంగా ఉంటాయి. ఇళ్ళు ఒకదానితో ఇంకొకటి తేడాగా ఎందుకు ఉంటాయి? కొన్ని కుటుంబాలు శాశ్వతంగా ఒక ప్రదేశంలో ఉండరు. ఒక ప్రదేశం నుండి ఇంకో ప్రదేశానికి వెళ్తూ ఉంటారు. ఎందుకు ఇలా జరుగుతుంది? వారు ఎటువంటి సమస్యలను ఎందుకు ఎదుర్కొంటారు? క్రింద ఇవ్వబడినటువంటి ఇళ్లను గురించి వాటి పేర్లు రాయండి. ఈ విధమైనటువంటి ఇండ్ల పేర్లు రాయండి. వివిధ రకాలైనటువంటి పైకప్పులు. ఇంటికి ఉండేటువంటి పై భాగాన్ని పైకప్పు అని అంటారు. క్రింద ఇచ్చినటువంటి రకరకాల పైకప్పులను పరిశీలించండి. ఒకటి వచ్చేసి లోహపు రేకులు, ఇక్కడ వచ్చేసి రేకులు ఉంటాయి. తర్వాత లోహంతో తయారు చేసి ఉంటారు. కాంక్రీట్ పైకప్పు, కాంక్రీట్ వేసి ఉంటారనమాట. తర్వాత కొన్ని ఇల్లులు వచ్చేసి పెంకుల పైకప్పు, తర్వాత వచ్చేసి గడ్డి ఆకులతో కప్పబడినటువంటి పైకప్పు. అన్ని రకాల ఇళ్ళు పైకప్పులు ఒకే విధంగా లేవు అన్నది మీరు గుర్తించారు కదా. కొన్ని చదునుగాను, కొన్ని వచ్చేసి ఏటవాలుగాను ఉన్నాయి. ఇంటి పైకప్పు ఏటవాలుగా నిర్మించబడి ఉంటుంది ఎందుకు? నేలపై ఉంచబడినటువంటి రేకు, ఇటుకపై ఏటవాలుగా ఉంచబడినటువంటి రేకు, రెండు ఇటుకలపై ఏటవాలుగా ఉంచినటువంటి రేకు, ఈ యొక్క దీన్ని గమనించండి. పై చిత్రాల్లో మూడు రేకుల్లో ఏ రేకుపై నుండి నీరు త్వరగా కిందికి ప్రవహిస్తుంది ఎందుకు?
భవనాల మాదిరిగా పూరిల్లు పైకప్పు చదునుగా ఉంటే ఏం జరుగుతుంది? ఇంటిలోని సౌకర్యాలు. అనూష తన తల్లిదండ్రులు తన అన్నదమ్ములతో కలిసి రెండు గదులు ఉన్న ఇంట్లో ఉంటూ నివసిస్తుంది. వారు ఒక గదిలో వంట చేయడము, తినడానికి రెండవ గది, టెలివిజన్ చూడడానికి, చదువుకోవడానికి, నిద్రపోవడానికి ఉపయోగిస్తూ ఉన్నారు. ప్రీతి కుటుంబ సభ్యులతో కలిసి కేవలము ఒక గది ఉన్నటువంటి ఇంట్లో నివసిస్తూ ఉంది. వారు అక్కడ ఎలా నివసిస్తున్నారో ఊహించండి. మీ ఇల్లు ఎలా ఉంది? మీ ఇంట్లో ఏ ఏ సౌకర్యాలు ఉన్నాయి? మీకు ఇష్టమైనటువంటి ఇల్లు బొమ్మని గీయండి. తర్వాత మీ పొరుగింటికి వెళ్ళే ఏ వెళ్ళి ఏ ఏ సౌకర్యాలు ఉన్నాయో గమనించండి. క్రింది పట్టికలో ఉన్నటువంటి వసతులు ఉన్నాయా లేదా వాటికి ఎదురుగా మార్క్ అనేటువంటి పెట్టండి. సో ఈ విధమైనటువంటి సౌకర్యాలు ఉన్నటువంటి ఇల్లు ఏ విధంగా ఉన్నాయో మీరు మార్క్ చేయండి. శుభ్రత, పరిశుభ్రత. ఒక ఇంట్లో అన్ని సౌకర్యాలు ఉండొచ్చు, లేకపోవచ్చు, కానీ ఇల్లుని శుభ్రంగా ఉంచుకోవడం చాలా ముఖ్యము. మీ ఇంటిని శుభ్రంగా ఉంచుకుంటారా? నీ పుస్తకాలు, పెన్నులు, పెన్సిళ్ళు చదివిన తర్వాత ఎక్కడ ఉంచుతావు? ఒకవేళ మీ ఇంట్లో చెత్తకుండీ లేకపోతే ఏం చేస్తావు? కొన్ని ఇల్లులు చూడడానికి శుభ్రంగా ఉంటాయి. అటువంటి ఇళ్లను చూసినప్పుడు అన్ని వస్తువులు చాలా పొందికగా అమరుస్తారు. కొంచెం నార్మల్గా చాలా ఇళ్ళు చాలా అందంగా ఉంటాయి, నీట్గా వాళ్ళు మెయింటైన్ చేస్తూ ఉంటారు పని వాళ్ళని పెట్టుకొని. కొన్ని ఇళ్ళు అందంగా ఉండవు. ఇల్లు ఎలాంటిదైనా, అది గుడిసైనా, పెంకుటిల్లైనా, పక్కా ఇల్లైనా మనము వస్తువులు పొందికగా అమర్చుకునేటువంటి అది శుభ్రతగా కనిపిస్తుంది. శుభ్రమైనటువంటి ఇల్లు మనల్ని ఆరోగ్యంగా ఉంచుతుంది. సో అది ముఖ్యంగా మనము గమనించాల్సినటువంటి ఒక ముఖ్యమైనటువంటి ఒక విషయము. మనము పరిశుభ్రంగా ఉంచుకోవాలి మన ఇంటిని, మన ఇంటి చుట్టూ ఉన్నటువంటి వాతావరణాన్ని. సరే, కొన్ని క్వశ్చన్లు ఇవ్వడం జరిగింది. మీ ఇంట్లో చుట్టూ చెత్త అలాగే ఉంచేస్తే, వదిలేస్తే ఏమవుతుంది? చుట్టూ శుభ్రం చేయకుండా చెత్తను నీవు విడిచిపెట్టినప్పుడు దుర్వాసన వస్తుంది, దోమలు, ఈగలు వృద్ధి చెందుతాయి. మనం ఎప్పుడు చెత్తను వచ్చేసి మన ఇంటికి దూరంగా పడేయాలి. మన ఇల్లు ఎప్పటికప్పుడు శుభ్రంగా ఉంచుకోవాలి. ఇల్లు లేని ప్రజలు ఏం చేస్తారు? లక్ష్మణ్ వాళ్ళ ఊరి నుండి విశాఖపట్నానికి వలస వచ్చాడు. ఉద్యోగం కోసం వెతికే ప్రయత్నంలో ఉన్నాడు. అతని కుటుంబము కొద్ది రోజుల పాటు రైల్వే స్టేషన్లో ఉండవలసి వచ్చింది. వారికి నివసించడానికి స్థలం దొరుకునంత వరకు వారు ఫ్లా పై ఫ్లైఓవర్ బ్రిడ్జి కింద నివసి నివాసం ఉన్నారనమాట. నీవు ఎప్పుడైనా ఫ్లైఓవర్ బ్రిడ్జి కింద లేక పెద్ద పెద్ద పైపుల్లో నివసించే వారిని చూసావా? మనము గమనించినట్లయితే చాలామంది ప్రజలు ఆ విధంగా నివసిస్తూ ఉంటారనమాట. చాలామంది ఇల్లు లేనటువంటి వాళ్ళు. చూడండి, ఇక్కడ పైపుల్లో నివసిస్తూ ఉన్నటువంటి ప్రజలు కొంతమంది, తర్వాత వచ్చేసి ఫ్లైఓవర్ బ్రిడ్జి కింద నివసిస్తున్నటువంటి ప్రజలు కొంతమంది. వారు అలా నివసించడానికి కారణాలు ఏమిటి? వారు వర్షము, చలి, గాలి నుండి తమకు తాము ఏ విధంగా రక్షించుకుంటారు? పైపుల్లో నివసిస్తున్నటువంటి ప్రజలను చూసారా? కొంతమంది ప్రజలకు ఇల్లు ఉండవు, ఎందుకు? వారు ఎటువంటి సమస్యలను ఎదుర్కొంటారు? ఇల్లు లేని వారిని చూసినప్పుడు నీకేమనిపిస్తుంది? ఈ విధమైనటువంటి ప్రశ్నలకు మీరే సమాధానాలు అనేటువంటిది వెతికి మీరు రాయండి.